Hello beautiful people, welcome to my channel Sandhya's Lifestyle. ఈరోజు వీడియోలో నేను గోంగూర పచ్చడి ఎలా తయారు చేయాలో చూపిస్తున్నా. దానికి నేను ఒక కట్ట గోంగూరను తీసి దీన్ని ఒలిచి కడిగి పెట్టుకున్నాను. దీనికి ధనియాలు 1 టేబుల్ స్పూను, ఎండుమిర్చి మీ కారంకి సరిపడా తీసుకోండి, ఇంకా కొద్దిగా ఒక గుప్పెడంతా శనక్కాయ గింజలు, రుచికి సరిపడా ఉప్పు, ఒక పెద్ద సైజు ఆనియన్, ఒక పెద్ద సైజు టొమాటో, వెల్లుల్లి సైజు ఆనియన్, ఇది తాలింపు పెట్టుకోవడానికి. సో ఒక పెద్దది ఒక చిన్న సైజు అంతా సరిపోతుంది. ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ తీసుకొని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఎండుమిర్చి వేసి ఫ్రై చేసుకుందాం. ఎండుమిర్చి ఫ్రై అయింది కదా, ఇప్పుడు దీన్ని సపరేట్ పెట్టుకుందాము. ఇప్పుడు ఇందులోకి ధనియాలు కూడా వేసి ఫ్రై చేసుకుందాం. ధనియాలు కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీన్ని కూడా తీసి పక్కన పెట్టుకుందాం. ఈ కలర్ వస్తే సరిపోతుంది, మరీ ఎక్కువ ఫ్రై అవ్వకూడదు. నల్లగా ఒకవేళ వదిలేసామంటే అది మాడిపోతుంది. ఇప్పుడు ఇది ఫ్రై అయింది కదా, తీసి సపరేట్ పెట్టుకుంటున్నా. ఇప్పుడు పల్లీలు కూడా వేసి ఫ్రై చేసుకుందాము. పల్లీలు కూడా, ఇది శనగ గింజలు కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇందులోకి వెల్లుల్లిని కూడా వేసి లైట్గా, ఇది త్వరగా కలర్ చేంజ్ అయిపోతుంది కాబట్టి ఇది బాగా ఫ్రై చేస్తూనే ఉండండి. లైట్గా ఒక 30 to 40 seconds fry అయితే సరిపోతుంది. చూసారు కదా, త్వరగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు నేను ముందుగా చూపించాను కదా, ఒక పెద్ద సైజు టొమాటో, ఇంకొక పెద్ద సైజు ఆనియన్, వీటిని ఇట్లా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. కట్ చేసుకున్న ఆనియన్స్ని ఇప్పుడు వేసి ఫ్రై చేసుకుందాం. ఆనియన్స్ పచ్చివాసన పోయి ఈ స్టేజ్లో ఉంటుంది కదా, ఇలా కలర్ చేంజ్, లైట్గా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని తీసి సపరేట్ పెట్టుకుందాము. ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకున్న టొమాటోస్ కూడా వేసి ఫ్రై చేసుకుందాం. టొమాటోస్ కూడా ఇలాగా సాఫ్ట్గా ఫ్రై చేసుకున్నాం కదా, దీన్ని కూడా ఇప్పుడు సపరేట్గా తీసి పెట్టుకుందాం. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకున్నాను, ఒక 1 టేబుల్ స్పూన్ అంతా. దీనిలోకి మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న గోంగూరను కూడా వేసి ఫ్రై చేసుకుందాం. దీన్ని వేసుకొని బాగా మగ్గనివ్వాలి. దీన్ని ఇప్పుడు చూడ్డానికి క్వాంటిటీ ఎక్కువగానే అనిపిస్తుంది, కానీ అది బాగా మగ్గిన తర్వాత క్వాంటిటీ అనేది తగ్గిపోతుంది. సో దీన్ని బాగా మగ్గించుకొని చూపిస్తాను. అంటే గోంగూర కూడా బాగా మగ్గిపోయింది, చూసారు కదా, దగ్గరకు పడింది. ఇప్పుడు దీన్ని చల్లారి పెట్టుకొని గోంగూర ఇంకా మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, వీటిని కూడా మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు నేను ఫ్లేమ్ ఆఫ్ చేస్తాను. ఇలాంటి వాటికి ఎర్ర గోంగూర అంటారు కదా, అవి తీసుకుంటేనే బాగుంటుంది పచ్చడికంతా, టేస్ట్ అయితే బాగుంటుంది. తెల్ల గోంగూర అవి తీసుకున్నామంటే కొంచెం పుల్లగానే ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పాను కదా క్వాంటిటీ తగ్గిపోతుంది అని. ఒక కట్ట గోంగూర ఫైనల్గా ఇంత అయింది. దీనికి సరిపడా క్వాంటిటీ ఇక్కడ నేను చూపించింది. ఇప్పుడు దీన్ని చల్లారి పెట్టుకొని మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు నేను మిక్సీ పట్టుకుంటున్నాను. ఫస్ట్ మనము ధనియాలు ఇంకా ఎండుమిర్చి ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, దీన్ని ఫస్ట్ బ్లెండ్ చేసుకోవాలి. అంటే ఫుల్ పౌడర్ కాకుండా కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా బ్లెండ్ చేసుకోవాలి దీన్ని కోర్స్గా. ఇప్పుడు ఇందులోకి మనం తీసి పెట్టుకున్న పల్లీలు, అదే ముందుగా ఫ్రై చేసుకున్నాం కదా శనగ గింజలు, అవి, టొమాటో, ఆనియన్ ఇంకా వెల్లుల్లి మొత్తం వేసి, ఇంకా గోంగూరను కూడా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా వేసి పేస్ట్ చేసుకోవడమే. ఇది వాడుకున్నాం కదా గోంగూరని, ఇది దీన్ని కూడా ఇది చల్లగా అయిపోయింది. ఇప్పుడు దీన్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకుందాం. దీన్ని మరీ స్మూత్ పేస్ట్ లాగా కాకుండా కొద్దిగా బరకగా ఉంటేనే బాగుంటుంది తినేటప్పుడు. మరీ స్మూత్గా చేసుకునేసామంటే అంత బాగా అనిపించదు. అలానే దీంట్లో మనం ఉప్పు తీసుకున్నాం కదా ముందుగా రుచికి సరిపడా, దీన్ని కూడా వేసి మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్నాం కదా, అదే కడాయి తీసుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని, ఆయిల్ హీట్ అయినాక ఆవాలు వేసుకుంటున్నా పోపు పెట్టుకోవడానికి. ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకు. ఇప్పుడు మనం ఒక చిన్న ఆనియన్ తీసుకున్నాం కదా, దాన్ని కూడా వేసి ఫ్రై చేసుకుందాం. ఆనియన్స్ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, జస్ట్ పచ్చివాసన పోతే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న గోంగూరను కూడా వేసి ఫ్రై చేసుకుందాం. ఊరికే ఫ్రై అంటే మరీ ఓవర్ కుక్ వద్దు, జస్ట్ ఒక 2 మినిట్స్ అంతే.
గోంగూరని మిక్సీ పట్టుకున్నాం కదా, దాన్ని కూడా వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి పోపులో. ఇక్కడ ఈ స్టేజ్లో మీరు ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోవాలి. ఒకవేళ సాల్ట్ సరిపోలేదు అంటే వేసి 2 మినిట్ మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ ఇలాగా సిమ్లో పెట్టుకొని మిక్స్ చేసుకుంటూనే ఉండండి. అంతే, గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటున్నా. అంతేనండి, గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది. Tasty and authentic gongura pachadi. ఇది నేను మా అమ్మమ్మ దగ్గర నుంచి నేర్చుకున్నాను ఈ వంటని. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. If you like the video, please like, share and subscribe. Thank you for watching.